Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So mega డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది సో ఈ నెల పన్నెండు తేదీన విడుదల చేయనున్నట్లుగా సో పాఠశాల విద్యాశాఖ భావిస్తూ ఉంది. మరి మెగా డిఎస్సి ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులు తుది జాబితాను ఈ నెల పన్నెండున విడుదల చేసేందుకు సో పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తూ ఉంది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా అభ్యర్థులకు నియామక పత్రాలు అందించనున్నారు. మరి విజయవాడలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి విద్యాశాఖ నిర్ణయించింది. మరి ముఖ్యమంత్రి సమయాన్ని అనుసరించి ఈ నెల పదహైదు తర్వాత ఎప్పుడైనా నియామక పత్రాలు అందజేసే కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. మరి డిఎస్సి మెరిట్ జాబితా ఇప్పటికే విడుదల కాగా సర్టిఫికెట్ల పరిశీలన మంగళవారంతో దాదాపు పూర్తి కానుంది. మరి మూడో విడతలను ధృవపత్రాల పరిశీలనలో సుమారు ముప్పై మంది అభ్యర్థులు తిరస్కరణకు గురయ్యారు. మరి వీరి స్థానంలో కొత్త వారిని కూడా ధృవపత్రాల పరిశీలన కోసం పిలిచి ప్రక్రియ పూర్తి చేస్తారు. మరి తుది ఎంపిక జాబితాను పన్నెండు తేదీన రూపొందించి వెబ్సైట్లో అధికారికంగా ఉంచాలని చెప్పి అధికారులు నిర్ణయానికైతే రావడం జరిగింది. మరి ఇదే జాబితాను జిల్లాలకు పంపిస్తారు. మరి మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి కూటమి ప్రభుత్వం ప్రకటన విడుదల చేయగా సో దీనికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు పలు విడతలుగా కంప్యూటర్ ఆధారిత పరీక్షను నిర్వహించారు. మరి రిజర్వేషన్ రోస్టర్ ప్రకారము ఒక్కో పోస్టుకు ఒక అభ్యర్థిని మాత్రమే ధృవపత్రాల పరిశీలనకు పిలిచారు. మరి కొన్ని రిజర్వేషన్లకు సంబంధించిన పోస్టులకు అభ్యర్థులు లేకపోవడంతో ఇతరత్ర కారణాలతో దాదాపు ఏడు వందల వరకు పోస్టులు మిగిలే అవకాశం ఉంది. మరి వాటిని వచ్చే డిఎస్సిలో భర్తీ చేస్తారు. మరి రాబోయే రోజుల్లో సో సెప్టెంబర్ చివరి వారంలో కానీ లేదా అక్టోబర్ మొదటి వారంలో టెట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరి రెండు వేల ఇరవై ఆరు మార్చి లేదా ఏప్రిల్లో సో డిఎస్సి అనేది హండ్రెడ్ పర్సెంట్ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి సో అభ్యర్థులు ప్రస్తుతం ఎవరైతే పోస్టులు మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా రాబోయే టెట్ మరియు డిఎస్సి పైన ఖచ్చితంగా ఫోకస్ చేయండి. సో డిఎస్సి ఉండదు లేదా రాదు అనేటటువంటి నెగిటివ్ థాట్స్తో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా మరోసారి మీ అవకాశాన్ని కోల్పోతారు. సో హండ్రెడ్కి hundred percent so TET notification వస్తుంది. దాని తర్వాత సో డిఎస్సి నోటిఫికేషన్ అనేది కూడా ఖచ్చితంగా రావడం జరుగుతుంది. సో కాబట్టి అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. Okay, so thank you for watching. So thank you so much.